మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్త నామములో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము పన్నెండవ నెల ముప్పై ఒకటో తారీఖు చివరి గంటలో మనం ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కాచి కాపాడి ఈ మాంసము చివరి గంటలో ఉన్నటువంటి మనము కొద్ది సేపటి తర్వాత సంఖ్య మారిపోతుంది. ఏం మారిపోతుందమ్మా? సంఖ్య మారిపోతుంది. ఏ సంఖ్య మారిపోతుంది? ఇరవై నాలుగు మారి ఇరవై ఐదు వస్తుంది కదా, ఇరవై ఐదు వస్తుంది. ఇలాగనే రెండు వేల సంవత్సరముల నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఎన్ని అంకెలు మారి ఉంటాయి అమ్మా? ఎన్ని అంకి అంకెలు మారి ఉంటాయి? ఎన్ని సంఖ్యలు మారిపోయి ఉంటాయి? అవునా కదా? సరే, ఎన్ని సంఖ్యలు మారిపోతే ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం అడుగుపెట్టి చివరి అడుగులో మనం ఉన్నాం. ఎక్కడున్నాం మనం? చివరి అడుగులో మనం ఉన్నాం. అలాగైనా మరొక దాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం పుట్టిన తర్వాత, మనకు తెలివి వచ్చిన తర్వాత, అమ్మా మనకు పుట్టిన తర్వాత మనకు తెలివి వచ్చిన తర్వాత మన సంవత్సరాలు ఎన్ని, మన నెలలు ఎన్ని, మన వారములు ఎన్ని, మన రోజులెన్ని, అవి కూడా మారుతూనే ఉన్నాయి కదా, మారుతూనే ఉన్నాయి. అంటే మనం పుట్టినప్పటి నుంచి సంవత్సరం వెంబడి సంవత్సరం మారుతూ ఉంటే ఈ భూమి మీద ఉండేటువంటి